ట్రీ అయితే ఈ ట్రీని ఇలా మనం తీసుకొని ఇలా సెట్ చేసుకుని. హలో ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ క్రిస్మస్. క్రిస్మస్ కి కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ కోసం చూస్తున్నారా? అయితే ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదండి, మన విజయవాడలోనే ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీలో కొత్త కొత్త మోడల్స్ వచ్చేసాయి. చూస్తున్నారు కదా ట్రీస్ అండి, ఇప్పుడైతే కొత్త మోడల్స్ వచ్చేసాయి. చిన్న సైజ్ దగ్గర నుంచి మనకి ఇంకా చిన్న సైజ్ అన్నమాట. అలా చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు ట్రీస్ లో అయితే కొత్త మోడల్స్ వచ్చేసాయి. అసలు మోడల్ ఏంటా అనుకుంటున్నారు కదా, ఒకసారి చూడండి. ఇట్లా అన్నమాట. సో ఎంత బాగున్నాయి స్ప్రింగ్ టైప్ ట్రీస్ వచ్చేసినాయి అండి. అది డెకరేట్ చేసినవి ఉన్నాయి, చేయకుండా కూడా మీ ఇష్టం వచ్చినట్లు డెకరేట్ చేసుకోవడానికి కూడా ప్లెయిన్ ట్రీస్ ఉంటాయి. రెడీ చేసి కావాలి అనుకుంటే ఇలా డిజైన్ చేసిన ట్రీస్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా మనకి సైజెస్ వారీగా ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ న్యూ మోడల్ ట్రీస్ అయితే వచ్చేసినాయి. అదే కాదండి, ఇది ఒకసారి చూడొచ్చు, హ్యాంగింగ్ టైప్ లో కూడా మనకి ఎంత మంచి డిజైన్స్ ఉంటాయండి. ఇలా అసలు దీనిలో ట్రీస్ లోనే మనకి హ్యాంగింగ్ టైప్ లో ఇలా చిన్న చిన్నవి ఇలా మోడల్స్ బాగున్నాయి కదా. ఇలాంటివన్నీ మీకు మంచి మంచి మోడల్స్ కావాలంటే ఖచ్చితంగా ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీని అయితే విజిట్ చేసేయండి. ఇవి చూసారా, షోరూమ్స్ లో కానీ అలా డెకరేట్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా ఉన్నాయండి. సిల్వర్ ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి. ఇలా చూసారా, శాంతా క్లాస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. అండ్ హార్స్, ఇవి కూడా అంతే, షోరూమ్ లో షాపింగ్ మాల్స్ లో డెకరేట్ చేసుకోవడానికి ఇవన్నీ ఉన్నాయండి. చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. అసలు నేను చూపించేది చాలా తక్కువ. ఇది చూడండి, చాలా డిఫరెంట్ గా వెల్వెట్ క్లాత్ తో వచ్చేసింది. మ్యారీ క్రిస్మస్ అని చాలా బాగుందండి వెల్వెట్ క్లాత్ తో మెరూన్. అసలు ఈ బాల్స్ చూడండి ఎంత సాఫ్ట్ ఉన్నాయో. సో ఇట్లా అన్నమాట. మీరు ఎవరైనా హోల్సేలర్స్ అయితే, అంటే మీరు ఇంటి దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళైతే అసలు మోడల్స్ అండి చాలా బాగున్నాయి, తక్కువ కాస్ట్ కే వస్తాయి. ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియోలో ప్రైస్ అయితే చెప్పట్లేదు, సింగిల్ కావాలన్నా ఇస్తారు, మీకు హోల్సేల్ లో బల్క్ గా కావాలన్నా కూడా ఇస్తారు. కాబట్టి మనం ప్రైస్ చెప్పట్లేదు, మీకు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇదిగోండి ట్రీస్ అన్నాం కదా, ఇంకా మనం అక్కడ మల్టీ కలర్ అంటే డబల్ కలర్ చూసాము, సింగిల్ కలర్ చూసాము. ఇది కూడా సింగిల్ కలర్, అది వైట్ చూసాము, ఇక్కడ గోల్డ్ గ్రీన్ అన్నమాట. అండ్ బాల్స్ తో డిజైన్ చేసి వచ్చిందండి. సింగిల్ సింగిల్ పీసెస్ కావాలన్నా ఇస్తారు, లేదా మీరు బల్క్ లో తీసుకున్నా కూడా మంచి ప్రైస్ కి ఇస్తారు. ఇవి ఇదిగోండి, ఇదే స్ప్రింగ్ ట్రీ అన్నమాట. ఇట్లా వస్తుంది, ఇలా ఉంటది అనమాట. చాలా బాగుందండి. అసలు షోరూమ్స్ లో మనకి ఎంట్రన్స్ లో పెట్టుకుంటారు కదా, లేదా చర్చిల దగ్గర కానివ్వండి, అలా ఎంట్రన్స్ లో పెట్టుకోవడానికి ఇంకా చాలా బాగుంటాయి. ఇంట్లో కనుకోండి మనం చిన్న చిన్న పెట్టుకోవాలంటే చిన్నవి ఉంటే, పెద్దవి పెట్టుకోవాలంటే పెద్దవి కూడా ఉంటాయి. ఇప్పుడు అక్కడ మనం ట్రీలో బాల్స్ చూసాం కదండి. సో ఇలాగా కలర్స్ అయితే ఉంటాయి బాల్స్ లో, సైజెస్ కూడా ఉంటాయి. ఇవి ఒక ఫోర్ కలర్స్ నేను చూపిస్తున్నా, ఇప్పుడే వచ్చాయి. సో వీటిలో ఇంకా మనకి కలర్స్ చూడండి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి. అవి చూద్దాం. Pink, red, gold, blue, maroon, అబ్బా ఎన్ని కలర్స్ ఉన్నాయి, సిల్వర్, ఇవన్నీ కలర్స్ అండి. అవి చిన్న సైజు లో కదా, ఇవి పెద్ద సైజులో. అబ్బా బ్లూ కూడా ఉంది, చాలా బాగుంది. ఓకే, రాణి కలర్, ఈ కలర్ కూడా ఈ సైజులో వస్తదండి. ఒకసారి ఇక్కడ ఉన్నాయి.
అదిగోండి అవన్నీ కలర్స్ అన్నమాట. చాలా బాగున్నాయండి. వావ్ సూపర్ అండి. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి ఒకే చోట, అన్ని కలర్స్ చూస్తున్నాము. ఇవన్నీ కనుక తీసుకుని మీరు ఒక ట్రీలో డెకరేట్ చేసి ఇంకెంత అందంగా ఉంటుందని చెప్పండి. అండ్ సైజెస్ కావాలనుకుంటే ఇలా ఉంటాయండి సైజెస్ కూడా. ఇదిగో ఇక్కడ చూడొచ్చు, మనం ఇందాక మెరూన్ కలర్ చెప్పాను కదా, ఇదిగోండి సాఫ్ట్, ఇది వెల్వెట్ మెటీరియల్ వస్తుంది సాఫ్ట్ లోనే. ఇలా కాదు మనకి మంచి షైనింగ్ కావాలి అనుకుంటే ఇదిగో ఇలా తీసుకోవచ్చు. రెడ్ కలర్ వస్తుంది, మెరూన్ వస్తుంది అండ్ గోల్డ్ వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ కలర్స్ ఇక్కడ పెద్ద సైజ్ లో. అవే కాదు నెక్స్ట్ ఇక్కడ కూడా ఇవన్నీ కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా అంటే క్రిస్మస్ కి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా సరే ఇది ఇవ్వచ్చండి. గిఫ్ట్ ప్యాకింగ్ కూడా చేసింది. ఎవరికైనా ఫ్రెండ్స్ కి గిఫ్ట్ ఇవ్వడానికి అలా కూడా బాగుంది. సో ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి దీనిలోనే ఇట్లా మనకి డైమండ్ కట్ వచ్చింది. అది సాఫ్ట్ కావాలనుకుంటే అవి అవి సాఫ్ట్, ఇది డైమండ్ కట్. నెక్స్ట్ వచ్చేసి ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా టీ మనకి ట్రీ డెకరేషన్ లో యూస్ చేయొచ్చు. అండ్ పశువుల పాక ఉంటుంది కదా, దానిలో యూస్ చేసుకోవచ్చు. మనము ఇంటీరియర్ డెకరేషన్ కి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇట్లా వస్తాయండి. అలాగే ఇట్లా డ్రెస్ ఉంటుంది కదా శాంటా క్లాస్, ఆ డ్రెస్ కావాలన్నా పిల్లలకి కావాలన్నా పెద్దవాళ్ళకి కావాలన్నా కూడా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు సైజెస్. లాస్ట్ వీడియోలో మనం ట్రీ స్టార్స్ చూపించామండి. స్టార్స్ లో కూడా ఇంకా మోడల్స్ ఉన్నాయి చూడొచ్చు. పైన చూస్తున్నారు కదా అవన్నీ స్టార్స్. అండ్ మనకి రింగ్స్ ఉన్నాయి కదా వైట్. ఇదంతా క్రిస్మస్ కి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ ఏనండి మొత్తం. ఇప్పుడు కొత్త మోడల్స్ వచ్చినాయి. ఇలాగే ఇక్కడ బాల్స్ చూసాం కదా, ఈ బాల్స్ లో వైట్ కూడా వచ్చింది. అండ్ ఇదిగోండి గిఫ్ట్ ప్యాక్ ఇవ్వడానికి అనుకున్నాం కదా, ఇలా కూడా ఇవ్వచ్చు. ఇది మనం ట్రీస్ డెకరేట్ చేసుకోవచ్చు, లేకపోతే గిఫ్ట్ ప్యాక్ కూడా ఇవ్వచ్చు. అవన్నీ అవేనండి. వాటిలోనే ఇది ఒక మోడల్. ఇలా ఎవరికైనా ఇవ్వడానికైనా లేకపోతే మనం ఇంట్లో డెకరేట్ చేసుకోవడం చేసుకోవడానికైనా కానీ ఇవి యూస్ చేసుకోవచ్చు. అక్కడ కూడా కొన్ని ఉన్నాయి, అవి చూద్దాం. ఇదిగోండి ఇక్కడ బొమ్మలు ఉన్నాయి చూసారా, ఇలాగా బొమ్మలు, గంటలు, ఇలా ఇవన్నీ కూడా ట్రీస్ డెకరేట్ చేసుకోవడానికి. డియర్ ఇలా ఉన్నాయి. ఇవి స్టార్స్ వైట్ లో. ఈ స్టార్స్ వీటిలోనే సింబల్స్ ఇట్లా మోడల్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి బాల్స్ ఇట్లా చిన్న మల్టీ కలర్ లో కావాలనుకున్నా ఇలా ఉన్నాయి సైజెస్. ఇది కొంచెం పెద్ద సైజు, ఇది కొంచెం చిన్న సైజు. నెక్స్ట్ వచ్చేసి ట్రీస్ అన్నాం కదా చిన్న సైజ్ అని, ఇట్లా చిన్న సైజ్ దగ్గర నుంచి ఉన్నాయండి. లైట్ కలర్ ఇది. అండ్ గ్రీన్ కావాలనుకుంటే ఇట్లా గ్రీన్ కూడా ఉంది. ఇదిగోండి స్నో టైప్ లో వస్తుంది గ్రీన్. దీనిలో చాలా ఉన్నాయండి. ఇంకా మనకి ఇంకొంచెం పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు. ట్రీస్ అనుకున్నాం కదా మనకి చిన్న సైజ్ దగ్గర నుంచి అని, ఇదిగోండి చిన్న సైజు. ఇట్లా చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజు వరకు వస్తాయి. ఈ ప్లెయిన్ ట్రీస్ అన్నమాట. స్నో లాగా ఉంటుంది పైన వచ్చేసి వైట్ తో. ఇది ఒక చిన్న సైజు. నెక్స్ట్ దాని తర్వాత సైజ్ ఇది అనమాట. అయితే ఈ చిన్న సైజు లో లైటింగ్ లేదండి. ఈ కొంచెం ఈ ఈ సైజ్ దగ్గర నుంచి మనకి ఇలా లైట్స్ కూడా ఆన్ అవుతాయి.
దీనిలోనే ఇంకొంచెం పెద్ద సైజు ఉంది, దీనికి కూడా లైట్స్ ఇలాగా చూసారా, చాలా చాలా బాగున్నాయండి. ఇలా మనకి trees లో కూడా మోడల్స్ ఉన్నాయి. ట్రీస్ అనే కాదు, నెక్స్ట్ వచ్చేసి ఇట్లా బాల్స్ చూడండి, ఇది ఎంత బాగుందో, లైట్స్ లాగా పింక్ ఇలా కలర్స్ అయితే ఉంటాయండి. ఇవి రెండు కలర్స్ చూస్తున్నాం కదా, వీటిలోనే ఇంకా గోల్డ్, రెడ్, సో ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి, అసలు స్మూత్ గా అనిపిస్తున్నాయి చూడడానికి కూడా బయట నుంచి చాలా బాగున్నాయి. విజిట్ చేసి చూడండి. ఇది మెరూన్, గోల్డ్ ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవే కాదు, వైట్ లో కావాలంటే చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఇలాగా ఫ్యాన్సీ బాల్స్ వైట్, దీనిలోనే ఇంకా కలర్స్ గోల్డ్ తో డిజైన్ వచ్చింది. అలాగే ఫ్లవర్ డిజైన్స్ అసలు భలే ఉన్నాయండి ఫ్లవర్ డిజైన్స్, ఇంకా డిఫరెంట్ గా ఉన్నాయి చాలా ఇట్లాగా. అలాగే మనకి రెయిన్బో కలర్స్ తో వచ్చింది అనమాట. ఇది కూడా చూడండి, రెయిన్బో లాగా ప్లెయిన్ వచ్చేసి రెయిన్బో లా వచ్చింది. ఇట్లా మనకి చాలా డిజైన్స్ ఉన్నాయండి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. అండ్ చిన్న చిన్న ఈ బొమ్మలు కూడా ఇట్లా ఉన్నాయి. వీటిలో సైజెస్ ఉన్నాయి, పెద్ద సైజు, చిన్న సైజు. అలాగే ఇవి ఇవి కూడా వచ్చాయి. అలాగే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే గిఫ్టింగ్ పర్పస్ లో ఇవి కూడా ఉన్నాయండి. చిన్న చిన్న కబోర్డ్స్ లో వాటిలో పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి ఇంటీరియర్ డెకరేషన్ కి. ఇలాగా అసలు ఇక లేదు అనడానికి లేదండి, నిజంగా వస్తే ఇన్ని మోడల్స్ ఉన్నాయా అనిపిస్తది. అన్ని మోడల్స్ అయితే ఉంటాయి ఖచ్చితంగా. అండ్ ఇది వైట్ లోనే ఇట్లా బొమ్మలు చూడండి, ఇలా ఫ్యాన్సీగా వచ్చాయి. సో ఇలా డిఫరెంట్ ఐటమ్ అండి, అసలు ఎక్కడా చూడని ఐటమ్స్ అన్ని కొత్త కొత్త మోడల్స్ అన్ని వస్తాయి. అండ్ స్టార్స్ కూడా లాస్ట్ టైం చూపించాం మనము. ఇది చూడండి, క్లాత్ స్టార్ అన్నమాట. ఇదైతే గోల్డ్, ఇది సిల్వర్ కలర్ లో క్లాత్ ఇది కూడా. అండ్ ఇది రెడ్ కలర్ లో క్లాత్, క్లాత్ ఐటమ్ అన్నమాట స్టార్స్ లో. సో ఇలా ఎప్పుడు అంటే ప్లాస్టిక్ అవి చూస్తాం కదా, క్లాత్ ఉన్నాయి. అలాగే రెయిన్బో కలర్స్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ సైజెస్, చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటాయి. ఇలాగా బ్యానర్స్ కూడా ఉన్నాయండి మనకి గుమ్మానికి లేకపోతే చర్చిలకి, అంటే ఫ్రంట్ తగిలించుకోవడానికి అన్నమాట. ఎంట్రన్స్ లోకి ఈ బ్యానర్స్ కూడా వచ్చినాయి సైజెస్ వారీగా. ఇది చిన్న సైజు మూడు వందల తొంభై రూపాయలు అండి, అది చిన్న సైజు. ఇది పెద్ద సైజు వస్తుంది, ఇది ఆరు వందల యాభై రూపాయలు. అంటే మరీ రేట్లు చెప్పట్లేదు అంటారని ఒక రేట్ అన్న చెప్తున్నాను. ఇలా ఉంటాయి మీకు. ఇంకా హోల్సేల్ గా రీసేల్ గా అయితే తగ్గించి అయితే ఇస్తారు. సో చూస్తున్నారు కదా, ఇలా పెద్ద సైజు వరకు ఉంటాయి. సైజెస్ అయితే అవైలబుల్. ఇవన్నీ కూడా మనకి ఎంట్రన్స్ లో తగిలించుకోవడానికి గుమ్మానికి బ్యానర్స్ అన్నమాట. సో చూసారు కదండి, ఇంకా మోడల్స్ ఉంటే మనం చూడాలి కానీ. ఇదిగోండి బెల్స్, బెల్స్ లో కూడా పెద్ద సైజు ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫ్లవర్స్ అండి. ఇవి ఫ్లవర్ డిజైన్స్ డెకరేట్ చేసుకోవడానికి ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. గోల్డ్ అండ్ దీనిలోనే గోల్డ్ రెడ్, ఇది కాంట్రాస్ట్ అండి. అక్కడ రెడ్ ఎక్కువ ఉంది, ఇక్కడ గోల్డ్ ఎక్కువ ఉంది. ఇలాగా క్యాప్స్ ఉంటాయి.
ఇవి చిన్న పిల్లలకండి, శాంటా క్లాస్ డ్రెస్సెస్ చిన్న పిల్లలకి భలే ఉంది. క్యాప్ క్యాప్ కూడా వచ్చింది. ఇట్లా సైజెస్ వారీగా ఉంటాయి. ఇక్కడ చూడండి, యేసు ప్రభు జననానికి సంబంధించి బాలయేసు అన్నమాట. ఇలాగా మనకి సైజెస్ ఉంటాయి వీటిలో కూడా. ఇక్కడ ఒక సైజ్ ఉంది, దానికన్నా చిన్న సైజు, దానికన్నా చిన్న సైజు, దానికన్నా చిన్న సైజు, అలా సైజెస్ వారీగా ఉన్నాయండి. మనకి ఈ మోడల్ ఉంది, ఈ మోడల్ లేదు అనడానికి లేదండి. ఇదిగోండి క్రిప్స్ అన్నమాట. ఇక్కడ పశువుల పాక. ఇక్కడ చూడండి, దీనిలో కూడా సైజెస్, దీనిలో కూడా మోడల్స్. ఇక్కడ స్టెప్స్ ఎక్కి పైకి ఎక్కి ఇదంతా ఒక సెట్ అన్నమాట. ఇలా సెట్ వైజ్ గా వస్తాయి. మీరు అంటే మనం ఇలా విడివిడిగా బొమ్మలు తీసుకొని అయినా సెట్ చేసుకోవచ్చు. ఇది ఇది ఒకటి తీసుకొని, లేదంటే మనం మొత్తం అన్ని సెట్ వైజ్ గా కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ అన్నమాట. చిన్న సైజు, పెద్ద సైజు, బాగా చిన్న సైజు. ఇదిగోండి ఉయ్యాల్లో బాలయేసు. ఇలా సైజెస్ వారీగా ఉంటాయి. మరి క్రిస్మస్ ఇలా చిన్న సైజ్ దగ్గర నుంచి ఈ సైజ్ వరకు ఉన్నాయండి. అండ్ అదొకటి గోల్డ్ గోల్డ్ షేప్ అక్కడ చూసాం కదండి, పశువుల పాక అని లోపల సెట్ చేసుకున్నారు కదా బొమ్మలు తీసుకుని, అది సెట్ చేసి ఉంది. లేదు మేము చేసుకుంటామంటే ఇలాగ మనకి విడిగా కూడా బొమ్మలు వస్తాయి. సైజెస్ వారీగా ఉంటాయండి. ఇది ఒక సైజు, ఇది ఒక సైజు. అండ్ పెద్ద సైజు కావాలనుకున్నా కూడా ఇక్కడ ఉంది చూడండి. ఇలా సైజెస్ వారీగా అవైలబుల్ గా ఉంటాయి. ఎవరైనా సరే ఖచ్చితంగా షాప్ ని అయితే విజిట్ చేయండి. ఈ ట్రీస్ చూసారు కదా, ఈ ట్రీస్ ఏంటంటే మనకి ఇలాగా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ట్రీ అయితే ఈ ట్రీని ఇలా మనం తీసుకొని ఇలా సెట్ చేసుకుని యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కావాలనుకుంటే మళ్ళీ బాక్స్ లో ఇలా పెట్టేసుకుని నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ అలా యూజ్ చేసుకోవచ్చు. ట్రీస్ లో కూడా మోడల్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో ఇక్కడ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇలా లైటింగ్ ట్రీస్ దగ్గర నుంచి ఇలా డెకరేట్ చేసిన మొత్తం ట్రీస్ కూడా ఉన్నాయి. అలాగే సైజెస్ కూడా అండి. ఇవి ప్లెయిన్ ట్రీస్ అంటారు. వీటిలో ఏంటంటే చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. ఇక సాయి గారిని అడుగుదాం మనం డీటెయిల్స్. సాయి గారు, ఏమేమి ఉన్నాయి అసలు, ఏ సైజెస్ ఉన్నాయి?
ఇదిగోండి, one feet, two feet, three feet, four feet అండి, five, six, seven, ten.
ఉమ్ okay, four feet, five, six, seven, అది టెన్. వన్ ఫీట్ దగ్గర నుంచి టెన్ ఫీట్ వరకు ప్లెయిన్ ట్రీస్ అయితే ఉన్నాయండి. వీటిని తీసుకెళ్లి మనం ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వరకు మనం చూసాం కదా బాల్స్ కానివ్వండి, రకరకాల ఫ్యాన్సీ ఐటమ్ అంతా చూసాము. వాటితో వీటిల్ని డెకరేట్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది ఏమో పైన్ ట్రీ అంటారు, snow snow pine tree అంటారు.
ఇదేంటి? Snow pine tree. Okay,
ఇంకా నార్మల్ పైన్ ట్రీ అంటే అది.
ఇది ఇది బ్యాక్ సైడ్ ఉంది. ఇది నార్మల్ స్నో వచ్చినట్టుగా ఉండేది అది.
ఇప్పుడు స్నో పైన్ ట్రీ
ఓకే, అది వచ్చేసి స్నో పైన్ ట్రీ.
దీనిలో వచ్చేసరికి ఫైవ్, సిక్స్, సెవెన్ ఉంటాయి.
ఓకే, ఇవి వాటిలో ఇవన్నీ మోడల్ ఆల్రెడీ మనం చూపించాము.
అది వీటిలో మోడల్స్ ఇవన్నీ ఇప్పుడు మీరు ఆల్రెడీ మీరు చూపించారు.
ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్ అండి.
అది
అసలు ఫుల్ అసలు గ్రాండ్ గా చేసుకోవచ్చు అనమాట పండగని.
ఇదిగోండి శాంటా డాల్స్,
ఆ డాల్స్ అక్కడ ఉన్నాయి, అవన్నీ మనం లాస్ట్ వీడియోలో కవర్ చేసాం.
అవన్నీ షోరూమ్ డెకరేషన్ వాళ్ళు వాడే ఐటమ్స్ అండి. అది అద్దాల దగ్గర పెట్టుకుని తయారు డిస్ప్లే చేసుకోవడం.
అవునవును.
ఈ గార్లెన్స్ ఇవన్నీ ఇప్పుడు ఈ గార్లెన్స్, ఈ ట్రీస్, ఈ శాంతా క్లాస్ మొత్తం షోరూమ్ డెకరేషన్ వాళ్ళకి కానీ, ఇవి చర్చి డెకరేషన్ వాళ్ళకి కానీ ఎవరికైనా ఉపయోగపడేది
పైన ఉమ్, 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 చర్చిలు డెకరేట్ చేసుకునే వాళ్ళకి కానీ. ఉమ్, ఓకే. సో ఇక షోరూమ్ వాళ్ళు డెకరేట్ చేసుకోవాలనుకున్నా, చర్చిలు డెకరేట్ చేసుకోవాలన్నా, ఇంటిని డెకరేట్ చేసుకోవాలన్నా, ఏ డెకరేషన్ ఐటమ్ కావాలన్నా Utsav decoration fancy కి అయితే విజిట్ చేసేయండి.
కంపల్సరీ.
మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయండి, కొత్త మోడల్స్ వచ్చేసినాయి. ఇవి ఆల్రెడీ మనం ఇందాక చూసాము. ఇలా లైటింగ్ దగ్గర నుంచి ఇలాగా డిజైన్ చేసి అన్ని
లైటింగ్ లో కూడా ఉంటాయండి. సిక్స్ నుంచి సిక్స్ ఇంచ్, ఎయిట్ ఇంచ్ నుంచి ఎయిట్, టెన్, ట్వెల్వ్, సిక్స్టీన్ అంతే, సిక్స్టీన్ ఇంచ్ వరకు ఉంటాయి.
సిక్స్టీన్ వరకు ఉన్నాయి. ఓకే, సో మోడల్స్ చూసారు కదండి, ఇంకెందుకు ఆలస్యం, త్వరగా విజిట్ చేయండి.
అది.